వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నక్షత్రాన్ని కాపాడి తన కారులోనే గగన్ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి అని చెప్పి ఇక కార్ డ్రైవ్ చేస్తూ తీసుకెళ్తూ ఉంటాడు గగన్. ఇక గగన్ పక్కనే ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది నక్షత్ర. ఇక నక్షత్ర మాత్రం అటు ఎదురుగా ఉన్న గగన్నే అలా చూస్తూనే ఉంటుంది కన్నార్పకుండా. ఇకైతే ఫైటింగ్ సీన్లో ఇక గగన్ అనుకోకుండా లిప్ కిస్ పెడతాడు కదా, ఇక ఆ సీన్ని తలుచుకుంటూ సిగ్గుపడుతూ గగన్ని చూస్తూ ఉంటుంది. కానీ గగన్ మాత్రం ఇదంతా ఏం పట్టించుకోకుండా క్యాజువల్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. మరోపక్క భూమి అడుగుతుంది శారదాని, ఆంటీ మీకు ఎలాంటి కోడలు కావాలో చెప్పండి ఆంటీ అనగానే, ఎలాంటి కోడలు అయితే ఏముందమ్మా, వాడికి నచ్చితే చాలు అని చెప్పి శారద అంటుంది. అయ్యో ఆంటీ మీరేమో ఇలా అంటారు, మీ అబ్బాయి ఏమో మీకు నచ్చాలి అని చెప్పి అంటున్నారు కదా, చెప్పండి మీకు ఎలాంటి కోడలు కావాలి అని చెప్పి సిగ్గుపడుతూ అడుగుతూ ఉంటుంది భూమి. అప్పుడు శారద ఇక భూమిని పట్టుకొని నీలాంటి కోడలు కావాలని ఉందమ్మా అని చెప్పి అనగానే ఇక భూమి చాలా సంతోషిస్తూ ఉంటుంది. పక్క గగన్ డ్రాప్ చేస్తాడనమాట. లోపలికి రావచ్చుగా ప్లీజ్ అని చెప్పి అడుగుతుంది నక్షత్ర. ఏంటి నేను మీ ఇంటికా, వచ్చేదే లేదు అని చెప్పి అంటాడు. అంటే నన్ను కాపాడావు కదా, కృతజ్ఞతగా రమ్మంటున్నాను నక్షత్ర అంటూ ఉంటే లోపలికి రావడం జరగనే జరగదు అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకొని గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బావా అని చెప్పి ఇక సిగ్గుపడుతూ ఉంటుందన్నమాట నక్షత్ర.